Hi friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వివిధ పథకాల ప్రయోజనాలను లేబర్ కార్డు ద్వారా కార్డు హోల్డర్లకు వర్తింపచేయడానికి ప్రయత్నిస్తున్నాయి. డెలివరీ సమయంలో ఇచ్చే ఆర్థిక సహాయం సౌకర్యం కూడా ఉంది. ఎంపీ ప్రసూతి సహాయత ప్రయోజనను ప్రభుత్వం కూడా ప్రారంభించింది. దీని కింద లేబర్ కార్డులు కలిగి ఉన్న గర్భిణీలు స్త్రీలకు గర్భధారణ సమయంలో ఆర్థిక సహాయం అందిస్తుంది. ముందుగా మహిళ ప్రసూతి సహాయ యోజన అంటే ఏమిటో తెలుసుకుందాం. వాస్తవానికి లేబర్ కార్డుల ద్వారా ప్రసవ సమయంలో శ్రామిక మహిళలకు ఆర్థిక సాయం అందించడానికి ప్రభుత్వం మధ్యప్రదేశ్ మహిళా ప్రసూతి సహాయత యోజనను ప్రారంభించింది. దీని కింద గర్భం దాల్చిన చివరి మూడు నెలల్లో పనిచేసే మహిళలకు వారి జీతంలో యాభై శాతం బెనిఫిట్లుగా అందిస్తారు. ప్రసవం తర్వాత వైద్య ఖర్చుల కోసం వెయ్యి రూపాయలు అందజేస్తారు. ఈ విధంగా పథకం కింద మధ్యప్రదేశ్లోని లబ్ధిదారుల మహిళలకు మొత్తం పదహారు వేల రూపాయలు అందించబడుతుంది. లబ్ధిదారునికి పథకం కింద నిర్ణయించిన పదహారు వేల రూపాయలు వాయిదా పద్ధతిలో లేదా ఒకేసారి పొందాలా అనేది ఇప్పుడు చూద్దాం. కాబట్టి ఈ మొత్తం పదహారు వేల రూపాయలు లబ్ధికి రెండు విడతలుగా అందజేస్తుంది. మొదటి విడత నాలుగు వేలు. ఇది గర్భిణీ సమయంలో చివరి త్రైమాసికం వరకు డాక్టర్ లేదా ఏఎన్ఎం ద్వారా డెలివరీ చెకప్ చేసిన తరువాత ఇవ్వబడుతుంది. రెండో విడతగా పన్నెండు వేల రూపాయలు. ఇది నవజాత శిశువు యొక్క సంస్థాగత నమోదుపై మరియు అది కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో పుట్టినప్పుడు ఇవ్వబడుతుంది. దీనికి ముందు శిశువును ఇన్ఫెక్షన్ నుండి రక్షించడానికి Hep B zero dose, B C G, O P V టీకాలు వేయడం అవసరం. మహిళలు దీని ద్వారా తమ జీవితంలో ఎలాంటి సమస్యలను ఎదుర్కోరు. వారు గర్భధారణ సమయంలో తమను తాము సరిగ్గా చూసుకోవచ్చు. వారు తమను మరియు గర్భిణీ బిడ్డను పరీక్షించుకోవచ్చు. వారు పౌష్టికాహారం తీసుకోవచ్చు. దీనిని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం మహిళల ప్రసూతి సహాయ పథకం ప్రారంభించబడింది. సో అది ఫ్రెండ్స్, విన్నారుగా మరి. మీకు ఈ అర్హతలు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.